Hi friends, welcome back to our channel. రెండు వేల పదిహేడు సోమనాథ్ మందిరం కింద ఉన్న రహస్యాన్ని తెలుసుకోవడం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచనల మేరకు గ్రౌండ్ పెనెట్రింగ్ రేడర్ను ఉపయోగించి విచారణ జరిగింది. దీనికోసం ఐదు కోట్ల రూపాయల విలువైన అత్యున్నత సాంకేతికతలు మరియు మిషన్లను ఉపయోగించి నిపుణులచే విచారణ జరిగింది. అసలు ఆ విచారణలో తేలిన విషయం గురించి నేటి వీడియోలో తెలుసుకుందాం. శివుని పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైన సోమనాథ్ ఆలయం కూడా చక్కటి వాస్తు శిల్పానికి నమూనా. ఎటర్నల్ పుణ్యక్షేత్రంగా పిలువబడే ఇది శ్రీకృష్ణుడు తన లీలలను ముగించి ఆ తర్వాత స్వర్గవాసం చేసిన ప్రదేశమని నమ్ముతారు. ఈ పురాణ దేవాలయంను చరిత్రలో అనేకసార్లు ధ్వంసానికి గురైందని చెబుతారు. అయితే ఉత్సాహభరితమైన హిందూ రాజుల సహాయంతో ఆలయాన్ని ప్రతిసారి పునర్నిర్మించారు. ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ రహస్యాలలో ఒకటి ఆలయం ఎదురుగా ఉన్న ఒక స్తంభం. ఈ స్తంభంలో కూడా ఎన్నో రహస్యాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ స్తంభం చుట్టూ దేవత విగ్రహాలతో చెక్కి దాని చివర ఒక గుండ్రటి ఆకారంలో ఉన్న ఒక గ్లోబ్, దానిలోంచి చొచ్చుకు వచ్చే ఒక త్రిశూలం. దీనికి ఎంతో విశిష్టమైన అర్థం ఉందని, కానీ దాని రహస్యం ఇప్పటికీ పూర్తిగా తెలుసుకోలేకపోయారు. ఆ స్తూపంపై అసముద్రన్ దక్షిణ ధ్రువ్ పర్యంత అవంతిధ జ్యోతి మార్గ్ అని వ్రాసి ఉంటుంది. అది ఈ ఆలయానికి సంబంధించిన రహస్యమని వారు చెబుతూ ఉన్నారు. ఇక పురావస్తు శాఖ రూపొందించిన ముప్పై రెండు పేజీల సుదీర్ఘ నివేదికలో సోమనాథ్ ఆలయం కింద ఎల్ ఆకారపు నిర్మాణం ఉందని పేర్కొంది. ఐదు కోట్ల విలువైన అత్యాధునిక సాంకేతికతలు, యంత్రాలతో నిపుణులతో విచారణ చేపట్టారు. భూమిలో దాదాపు పన్నెండు మీటర్ల మేర ప్రవేశద్వారంతో కూడిన నిర్మాణం ఉన్నట్లు జీపీఆర్ విచారణలో తేలింది. ఈ ప్రాంతంలో భూమికి దిగువన మూడు అంతస్తుల నిర్మాణాన్ని అధ్యయనం వెల్లడించింది. నిర్మాణం యొక్క వివిధ స్థాయిల నేల స్థాయి నుంచి రెండు పాయింట్ ఐదు మీటర్లు, ఐదు మీటర్లు మరియు ఏడు పాయింట్ మూడు మీటర్ల లోతులు ఉన్నాయి. ఆలయ సందర్శకుల కోసం సెక్యూరిటీ చెక్ పాయింట్ ఉన్న ప్రదేశంలో భూమికి దిగువన రెండవ నిర్మాణాన్ని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆలయంలోని దిగ్విజయ్ ద్వార్ నుంచి దూరంలో ఉన్న స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పరిసర ప్రాంతాల క్రింద బౌద్ధ గుహలు ఉన్నాయని నివేదిక పేర్కొంది. నివేదికను ఆలయ ట్రస్టుకు అందజేశారు. ఈ ప్రదేశంలో ఒక దేవాలయం ఉందని, అది ముస్లిం ఆక్రమణదారులచే అనేకసార్లు కూల్చివేయబడిన తరువాత అనేకసార్లు పునర్నిర్మించబడిందని చెబుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.